శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. ఈరోజు పోలి స్వర్గానికి మనం ఈ నెల రోజుల నుంచి చక్కగా అమ్మవారికి, శివుడికి, విష్ణుమూర్తికి, చక్కగా తులసమ్మ అమ్మవారికి పూజలు చేసుకుని తెల్లవారుజామున లేచి శ్రమనుకోకుండా భక్తితో ప్రతి ఒక్కళ్ళము కూడా అందరూ కూడా చక్కగా ఎంతో భక్తి శ్రద్ధలతో చేసిన ఈ కార్తీక మాసం ఈ పోలి స్వర్గంతో సమాప్తం అయిపోతుంది. అందరూ అడుగుతున్నారు మన వాళ్ళు, ఏమండి ఎప్పుడు ఎప్పుడు శుక్రవారమా శనివారమా, శుక్రవారమా శనివారం. శుక్రవారం నాడు ఇరవై ఒకటో తారీఖు శుక్రవారం నాడే మనం పోలమ్మని పంపించుకోవాలి. ఎందుకు అంటే మనకి పాడ్యమి టు పాడ్యమి, మనం అమావాస్య వెళ్ళిన పాడ్యమితో స్నానాలు మొదలుపెట్టాం, మళ్ళీ అమావాస్య వెళ్ళిన పాడ్యమితోనే మనం పోలమ్మని పంపించాలి. పోలమ్మని పంపించడం అంటే మనం పంపించటం లేదుగా, ఆ అమ్మని ఎవరు తీసుకెళ్తున్నారు ఆ పోలిని? మహానుభావుడు విష్ణుమూర్తి ఆవిడ భక్తికి మెచ్చి తీసుకెళ్ళాడు. మనంతటా మనం పంపిస్తున్నామా? మనం పంపించేది ఏమిటి? దీపాలను పంపిస్తున్నాం. ఆ దీపాలను పంపిస్తున్నాం కాబట్టి ఎటువంటి తప్పు లేదు. అదే కాక తెల్లవారక మునుపు తెల్లవారుజామునే పంపిస్తున్నాం కాబట్టి మనకి వారదోషం కూడా ఉండదు. కనుక శుక్రవారం ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఐదున్నర లోపు పోలమ్మని మనం పంపించుకోవాలి. దీపాలన్నీ కూడా నదిలోకి అయితే నది, ఇంటి దగ్గర అయితే ఇంటి దగ్గర, ఎక్కడైతే అక్కడ చేసే విధానం. ఇప్పుడు ఇన్నాళ్ళ నుంచి మనం చేసుకున్నాం కదా, చక్కగా గౌరమ్మని చేసుకుని బాక్స్లో పెట్టుకుని రోజు పూజ చేసుకుంటున్నాం కదా. ఈ నెల రోజుల నుంచి చేసిన ఆ గౌరమ్మని చక్కగా మళ్ళీ యథావిధిగా కార్తీక స్నానం వల్లేనే తెల్లవారుజామున లేచి స్నానం చేసి తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుని చక్కగా ఇంట్లో దీపం పెట్టుకుని అప్పుడు మళ్ళీ చలివిడి వడపప్పు చేసుకుని కొబ్బరికాయ కొట్టుకుని కాస్త పాయసం వండుకుని మళ్ళా పూజ చేసి నైవేద్యం పెట్టి ముప్పై మూడు ఒత్తులు అంటే ఏమిటి, మీరు ఇష్టం, ముప్పై మూడు కలిపి ఒక అరటి డొప్పలో పెట్టుకున్నా సరే, లేదా మూడు పదకొండులుగా చేసుకున్నా సరే. ముప్పై మూడు ఎందుకండి అంటామేమో, మనకి ముప్పై రోజులు ముప్పై ఒక్క రోజు వస్తుంది కదా. ఒకవేళ ఒక రోజున ఆడవాళ్ళం కదండి, ఏదైనా ఇబ్బంది వచ్చినా చేసినా వెలిగించుకున్నా వెలుగు ఒక్కొక్క రోజున తెల్లవారిపోయింది అయ్యో అయ్యో అనుకుంటాం మనం. అటువంటి ఏదన్నా మనసులో శంకలుంటే పోవటం కోసం కోసం ముప్పై మూడు ఒత్తులు మూడు పదకొండులుగా పెట్టుకున్నా సరే, ముప్పై మూడు పెట్టుకున్నా సరే చక్కగా పెట్టుకుని కొబ్బరి చిప్పు ఉంటే కొబ్బరి చిప్ప, అరటి డొప్ప అయితే అరటి డొప్ప, ఆ అరటి డొప్పకి చక్కగా మధ్యలో ఇలా హోల్ చేసుకుని ఆ హోల్లో పెట్టుకుని ఇటు అటు కూడా గోధుమ పిండితో కానీ మైదా పిండితో కానీ ఆనకట్టల్లే వేసుకోండి. ఎందుకంటే మనం నీళ్ళల్లో వదిలినప్పుడు ఆ నీళ్లు లోపలికి వస్తే మనం వెలిగిన జ్యోతులు మనం వెలిగించినవి అంత దూరం వెళ్ళంగానే కొండెక్కితే మనకేమిటో మనసు గిలిగా ఉంటుంది. అందుకోసమని అరటి డొప్ప తెచ్చుకుని ఇటు అటు చక్కగా మైదా పిండి కానీ గోధుమ పిండితో కానీ ఇట్లా బద్దీయల్లే అడ్డగట్టల్లే వేసేసుకుని మధ్యలో చక్కగా హోల్ చేసుకుని మూడు హోల్స్ చేసుకుని పదకొండు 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 అట్టా కుంభ ఒత్తులు అనమాట. ఆ ఒత్తులు వేసుకుని చక్కగా ఆవు నేతితో ముందు రోజు రాత్రే మనం తడిపి పెట్టుకుని చక్కగా అవన్నీ అందులో పెట్టుకుని గౌరీదేవికి పూజ చేసుకుని మళ్ళీ యథావిధిగా జ్యోతి స్వరూపం కూడా పూజ చేసుకుని ఈ కొబ్బరికాయ కొట్టుకుంటున్నాం కదా, ఈ పాయసము పాడకము వడపప్పు కూడా చక్కగా నైవేద్యం పెట్టుకుని మనకి ఎక్కడన్నా దగ్గరలో నది ఉంటే ఆ నది దగ్గరికి వెళ్ళి ఈ జ్యోతుల్ని తీసుకుని అందులో వదిలేసి చక్కగా అమ్మా నీ దయ వల్ల ఏ ఆటంకాలు లేకుండగా నెల రోజులు చేసుకున్నాం, నీ దయ వల్ల మళ్ళా సంవత్సరానికి మళ్ళా మా దగ్గరకు వచ్చి మాతో పూజలు చేయించుకో జ్యోతి స్వరూప దేవత కార్తీక దామోదర నాయన మహానుభావ అని ఆ స్వామికి నైవేద్యం దండం పెట్టుకుని కథ చెప్పుకోవాలి. కథ అంటే ఏమిటండి అనగా అనగా ఒక ఊళ్ళో ఒక రజకుల ఆవిడ ఉన్నదండి. వారికి ఆరుగురు కొడుకులు. ఆ ఆరుగురు కొడుకులు చక్కగా పెళ్ళిళ్ళు పేరంటాలు చేసుకున్నారు, అందరూ బాగానే ఉన్నారు. ఆరో కోడలు కొంచెం అంటే ఆ అమ్మాయికి చిన్న చూపు. ఎందుకు? ఆ అమ్మాయి పెద్దగా చదువుకోలేదను, కట్నం తేలేదను, నగలు మెండిండా వేసుకోలేదను, ఏదో చిన్న చూపు చూస్తోంది ఆ అత్తగారు. ఈ పై ఐదుగురు కోడళ్లతోనూ రోజు నదికి వెళ్ళి హడావిడిగా బడబడబడలాడుతూ వెళ్ళ, స్నానం చెయ్య, అక్కడే దీపాలు వెలిగించుకొను రాను. ఈ అమ్మాయి నేను కూడా వస్తా అత్తయ్య అని అమ్మాయి అడిగితే, వద్దు నువ్వు ఇంటెడి పని చెయ్యి, ఎవరి కోసం చేస్తావు అని పాపం ఆ అమ్మాయిని నానా దుర్భాషలు ఆడేసరికి ఆ అమ్మాయి భయపడిపోయి ఇంట్లోనే ఉండి వాళ్ళందరినీ పంపించేది. ఈ అమ్మాయి వాళ్ళు వచ్చేసరికి చక్కగా ఇల్లంతా సర్దుకుని స్నానం చేసండి. దొడ్డో పత్తి చెట్టు ఉంది. ఆ పత్తి చెట్టు దగ్గర నుంచి పత్తి తెచ్చుకుని ఒత్తి చేసుకుని మజ్జిగ చిలికితే ఆ కవ్వానికి ఎంతో అంతో వెన్న వచ్చేది. ఆ వెన్నతో ఆ స్వామివారికి దీపారాధన చేసుకుని అత్తగారు వచ్చి ఎక్కడ తిడుతుందో ఎక్కడ భయపడుతుందోనని ఆ తులసమ్మకు చాటుగా పెట్టి సాకలి బాణ అని ఒక కుండల్లే ఉండేది. ఆ దీపారాధన మీద ఆ కుండ బోర్లు ఇచ్చేదిట అత్తగారికి కనపడకుండగా. రోజు అలా చేసేది. ఒకవేళ నేను అటు వెళ్ళంగానే నేను కాలువ దగ్గరికి కానీ ఒత్తులు వెలిగించుకోవడం నేను కోడళ్ళు పెడుతున్నామని ఈ అమ్మాయి ఇంట్లో ఏమన్నా చేస్తుందేమోనండి ఒత్తులు, నూనె, ఆవు నెయ్యి, నువ్వుల నూనె ఇవన్నీ దాచేసి వెళ్ళిపోయేదిట. చూసారండి ఎంత దారుణమో. అలా చేయకూడదు కదా, అందరూ సమానమే మనకి. కానీ ఆ రోజుల్లో అట్టా ఉండేది. అలా చేసి వెళ్ళిపోతే ఆ పాప ఆ అమ్మాయి ఏమన్నా మానిందా? మానలా. కానీ ఆవిడ చేసింది, అత్తగారు చేసింది ఏముంది, ఆర్భాటంగా చేసింది. ఓ హడావిడి హడావిడిగా నే చేశాను నే చేశాను. మళ్ళా వచ్చేసి ఏం చేసేది, నేను అంత పూజ చేశాను, ఆ పంతులు గారికి అంత ఇచ్చాను, ఇంత చేశాను, గొప్పలు చెప్పుకునేది. మనం చేసిన పూజ అండి మన మనస్సుకే తెలియాలి, ఆ భగవంతుడికే తెలియాలి. మనం ఏదన్నా దానం చేస్తే ఈ చేతితో చేసిన దానం ఈ చేతికి కూడా తెలియకూడదు. గుప్తదానం అంటాం దాన్ని. అంత కాముగా ఇచ్చుకోవాలి, రెండో కంటికి తెలియకుండా. మనం పెట్టి పెట్టాననుకు నారాయణ, పెట్టిన ఫలం ఉండదు నారాయణ అనేవారు. అంటే ఎవరికన్నా పెట్టానని చెప్పుకున్నా ఆ చె ఫలం ఫలితం పోతుంది. అందుకని ఎవ్వరికి చెప్ భర్తకి చెప్పచ్చు, భర్త మరి ఆయన దగ్గర నుంచి మనకి రావాలి కదా. అందుకని మన పిల్లలకి, మన ఇంట్లో వాళ్ళకి పిల్లలకు కూడా నాన్న ఏదో తోచింది ఇచ్చారా అని చెప్పటమే కానీ భర్తకి చెప్పచ్చు, ఏమంటే నాకు ఇంత ఇవ్వరా, నేను అక్కడ ఇచ్చుకుంటాను అని ఆయన్ని అడగాలి కదా. అందుకని ఆయనకు ఒక్కడికే చెప్పుకోవచ్చు కానీ మిగతా అందరికీ కూడా డప్పం కొట్టుకోకూడదు. అందుకని ఆవిడ ఏం చేసే, దీపాలు వెలిగించుకుని చక్కగా అత్తగారు వచ్చేసరికి రోజు అట్టా చేసేసరికి ఈ పోలీస్ వర్గానికి కూడా కొన్ని రోజు రావట్లేదు అత్తయ్య, ఇవాళన్నా వస్తాను దీపాలు వదులుకుంటాను అంది. ఇవాళ కూడా నువ్వు రావటానికి వీల్లేదు అనేసరికి వీళ్ళందరూ వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి ఏం చేసింది, తులసమ్మ దగ్గర శుభ్రంగా గోమయంతో అలుక్కుని ముగ్గు పెట్టుకుని చక్కగా యథావిధిగా రోజు ఎట్టా చేస్తోందో అట్టాగే ఆ ముప్పై మూడు ఒత్తులు వెలిగించుకుని కాముగా అత్తగారు వచ్చేసరికి అంతా కుండ కప్పేద్దాం అనుకుని కథ చెప్పుకునేసరికి ఇదేంటి అనుకుంటుంటే ఇంతలోకి విష్ణుమూర్తి అండి ఈ అమ్మాయికి భక్తికి మెచ్చి వెంటనే ఒక పూలరథంలాగా విమానం పంపించాడు. ఎందుకు, అరే బలాని ఊళ్ళో ఆ అమ్మాయి చక్కగా చేస్తోంది, ఆ అమ్మాయిని ఎక్కించుకు రమ్మనమని విష్ణుమూర్తి విష్ణువాహనం వచ్చింది. వెంటనే వచ్చి అమ్మా నిన్ను విష్ణుమూర్తి రమ్మన్నారు, నీ భక్తికి మెచ్చారు అని ఆ అమ్మాయిని తీసుకెళ్ళి ఎక్కేసరికి ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంటే విమానం మోత వస్తే మనందరం ఇట్లా పైకి చూస్తాం కదా, విమానం వచ్చింది విమానం వచ్చింది హెలికాప్టర్ వచ్చింది. అట్టాగే ఆ పుష్ప విమానం కూడా అలా వచ్చి మోత వచ్చేసరికి ఆ రేవుల దగ్గర ఇళ్లల్లో వాళ్ళు బయటకు వచ్చి చూస్తే ఆ పోలి కూర్చుంది. ఆ అమ్మాయి పేరు పోలి. పోలి కూర్చుంది, పోయి పోలి స్వర్గానికి వెళ్తోంది, పోలి స్వర్గానికి వెళ్తోంది, పోలి స్వర్గానికి. అత్తగారు వాళ్ళ తోడుకోడళ్ళు చూసి అయ్యో అయ్యో మేము వెళ్తున్నాం మేము వస్తున్నామని ఆ అమ్మాయిని పట్టుకున్నారట. అప్పుడు విష్ణు బంధు దూతలు అన్నారట, మీకు వచ్చేందుకు అర్హత లేదు, నువ్వు భక్తిగా చెయ్యలేదు, ఆర్భాటంగా చేశావు, గొప్పగా చేశావు, కానీ ఇంత ఇచ్చాను, నువ్వేమో ఇంత ఇచ్చి అంత ఇచ్చానని డప్పాలు కొట్టుకున్నావు కనుక నీకు అర్హత లేదు, నువ్వు రావద్దు అని ఆ విమానం పోన్లేండి మా అత్తగారండి తెలుసో తెలియకో అందండి అని కోడలు అంటున్నా సరే అట్టా కాదమ్మా కుదరదు అని చెప్పి ఆ పుష్ప విమానం అత్తగారి కోడలు కాళ్ళు పెట్టుకు ఎక్కుదాం అనుకునేసరికి విదిలిచ్చేసేశారు. ఆ కోడలను ఒక్కదాన్నే పుష్ప విమానంలో తీసుకెళ్లారు. అంటే దీని అర్థం ఏమిటండి, మనకి శ్రద్ధ భక్తి ముఖ్యం కానీ ఆర్భాటాలు ముఖ్యం కాదు అన్నారు. అందుకని చక్కగా ఆ అమ్మాయి ఎంతో శ్రద్ధగా చేసుకుంది కాబట్టి స్వర్గానికి వెళ్ళింది. స్వర్గ అందుకని ఆ ఈ కథ చెప్పుకుని అక్షింతలు వేసుకుని ఆ జ్యోతులన్నీ పంపించి ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా మళ్ళీ మనం పూజ అది చేసి పాయసం నైవేద్యం పెట్టుకున్నాం కదా, అది తలా కాస్త తిని పది మంది ముత్తైదులకు పండు తాంబూలం, ఓపిక ఉంటే జాకెట్ ముక్కలు, లేకపోతే పండు తాంబూలం ఇచ్చుకుని, ఇంకా ఓపిక ఉంటే ఒక ముత్తైదుని బ్రాహ్మణ్ణి పిలుచుకుని ఇంట్లో భోజనం పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ నెల రోజులు చేసుకున్నాం కదండి, అందుకని పార్వతీ పరమేశ్వర స్వరూప బ్రాహ్మణామృతమస్తు అని చెప్పి చక్కగా ముత్తైదులు పెట్టుకుని మనం ఓపికంటే జాకెట్ ముక్కో చీర మీ ఓపాన శక్తితో ఇలా చేసుకుని ఇలా పోలీస్ వర్గాన్ని ఇలా పంపించుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి భక్తి ముక్తి అన్నీ వచ్చి ఆ హరిహరాదుల కృపా కటాక్షాలు మన మీద ఉంటాయి. స్వస్తి.